ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, బాబాగారు సద్గురువు, సమర్థ సద్గురువు. గురువు, సద్గురువు, సమర్థ సద్గురువు మూడు పదాల అర్థం ఒకటే సూచించినా ఏమిటా ఒకటి? అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేవారు గురువు, సద్గురువు, సమర్థ సద్గురువు. కానీ గురువు కన్నా సద్గురువు ఆధ్యాత్మికంగా ఇంకా ఏదో ఒక ప్రత్యేకతను కలిగి ఉంటాడు. కాబట్టే గురువు సద్గురువు అనే పదం పుట్టింది. లేకపోతే సద్గురువు అనే పదం పుట్టాల్సిన అవసరం లేదు. ప్రశ్న పరిప్రశ్న బాబాగారు చెప్పినట్టుగా ముప్పై తొమ్మిది అధ్యాయంలో ప్రశ్నకు పరి అనే ప్రత్యయం జోడించాడు కదా వ్యాస భగవానుడు, ఆయన ఏమైనా తెలివి తక్కువవాడా అని అన్నాడు. అలాగే గురువు అనే పదం ఉన్నట్టుగానే సద్గురు అనే పదం ఉండేసరికి ఆ సద్గురు అనే దానికి ఇంకా ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాగే సమర్థ సద్గురువు లేదా జగద్గురువు, ఈ పదానికి కూడా ఖచ్చితంగా ఇంకొక ప్రత్యేకత ఉండి ఉండాలి. ఏదేమైనా గురువు అనే పదానికి మాత్రమే మనం తీసుకున్నప్పుడు అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే వారిని గురువు అంటారు. మరి ఆ జ్ఞానం దేని ద్వారా వస్తుంది? ఎప్పుడు చెప్పుకున్నట్టుగానే సత్సంగాల ద్వారా మాత్రమే వస్తుంది. అంటే సద్వస్తువైనటువంటి ఆ పరమాత్మ తత్వం గురించి మాట్లాడుకుంటూ, విచారించుకుంటూ, తర్కం చేసుకుంటూ ఉన్నప్పుడే ఆ యొక్క సత్యం గురించి మనకు తెలిసే అవకాశం ఉంటుంది. వేరే పద్ధతిలో తెలియదు. ఎప్పుడు చెప్పినట్టుగానే ఇవి తక్కువ చేయడం కాదు, దేని ప్రాధాన్యత దానికి ఉంటుంది. కానీ సత్యం తెలియబడేది, చెప్పబడేది సత్సంగాల్లో. పూజలు ఉంటాయి, వ్రతాలు ఉంటాయి, దీక్షలు ఉంటాయి, యాత్రలు ఉంటాయి, ఉత్సవాలు, ఊరేగింపులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కానీ వీటిలో సత్యం గురించి మనకు అర్థమయ్యే రీతిలో ఉండొచ్చు, మంత్రాల్లో తంత్రాల్లో ఉండవచ్చు. కానీ అది పండితులకు మాత్రమే అర్థమవుతుంది. సాధారణ మానవులకు అర్థమయ్యే విధంగా భగవతత్వం గురించి ఉండాలి అంటే, తెలియాలి అంటే అది సత్సంగాల ద్వారానే తెలుస్తుంది. కాబట్టి సత్సంగం అనేది చాలా ఇంపార్టెంట్ అని చాలాసార్లు చెప్పుకున్నాం, మళ్ళీ చెప్పుకుంటున్నాం. మరి గురువుగా అవతరించినటువంటి రమణ మహర్షి గారికి, రామకృష్ణ పరమహంస గారికి మందిరాలు లేవు. వారు కూడా గురువులే, మన అందరికీ తెలుసు, మీకు తెలుసు, అందరూ ఒప్పుకుంటారు.
వారికి మందిరాలు లేవు. ఉంటే గింటే రమణ మహర్షి గారికి ఆశ్రమాలు ఉంటాయి. ఆశ్రమంలో ఎప్పుడు కూడా ఎక్కువగా ప్రాధాన్యత పారాయణాలు, సత్సంగాలు, సాధనలు ఉంటాయి. అంటే భగవంతుని పొందే ప్రయత్నం ఆశ్రమాల్లో ఎక్కువగా ఉంటుంది. గుడికి ఆశ్రమానికి చాలా తేడా ఉంటుంది. గుడిలో కేవలం పూజలు, పారాయణాలు, ఉత్సవాలు, ఊరేగింపులు, ఆ కార్యక్రమాలు, పూజా వ్యవస్థ అది వేరు. ఆశ్రమాల్లో ఆశ్రమం అంటే నిజానికి ఆశ్రయం ఇచ్చేదాన్ని ఆశ్రమం అంటారని ఒక అర్థమున్నా, మనకు తెలిసింది మాత్రం ఆశ్రమంలో ఒక సాధకుడు ఉంటాడు, ఒక గురువు లాంటి వాడు ఉంటాడు. అతను కొన్ని సాధనలు చేసి సత్యాన్ని తెలుసుకుని ఉంటాడు. తను తెలుసుకున్న సత్యాన్ని తనని ఆశ్రయించిన వారికి తెలియచెప్తూ వారిని ఆ మార్గంలో నడిపించే ఒక వ్యక్తి ఉంటాడు. గుళ్ళోగా అలా ఉండదు. గుళ్ళో పూజారి గారు ఉంటారు, పూజా తంతు తెలిసిన వాళ్ళు ఉంటారు, పూజా కార్యక్రమాలు చేస్తారు, అంతవరకే. కానీ భ గుళ్ళో పనిచేయడానికి భగవంతుని గురించి తెలుసుకోవడం కానీ లేదా భగవంతుని గురించి తెలియచెప్పే సామర్థ్యం కానీ ఉండాలని లేదు. పూజా వ్యవస్థ తెలిసి ఉండాలి. కానీ ఆశ్రమంలో అట్లా కాదు. ఆశ్రమంలో ఒక గురువు ఉంటాడు. గురువు ఉంటేనే ఆశ్రమం అంటారు లెక్క ప్రకారంగా. గురువు అనగా అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేవాడు. కాబట్టి తనను ఆశ్రయించిన వారిలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించడమే గురువు లక్షణము, గురువు పద్ధతి, అలాగే ఆశ్రమాల యొక్క ఉద్దేశం కూడా. ఆ లెక్కన రమణ మహర్షి గారికి ఆశ్రమాలు ఉంటాయి. రమణాశ్రమం అంటారు. రామకృష్ణ పరమహంస గారికి స్వామి వివేకానంద గారు మఠాలు స్థాపించారు. రామకృష్ణ మఠం. మఠం యొక్క సిద్ధాంతాలు వేరేగా ఉంటాయి. మ్యాక్సిమం మఠంలో కూడా గురుస్థాయిలో ఉన్న వాళ్ళు ఉంటారు, కానీ వారు బ్రహ్మచారులై ఉంటారు. రామకృష్ణ మఠాన్ని నడిపేవారు బ్రహ్మచారులై ఉంటారు. రామకృష్ణ పరమహంస గారు బ్రహ్మచర్యాన్ని ప్రోత్సహించారు, సన్యాసాన్ని ప్రోత్సహించారు. ఎందుకంటే భగవంతుణ్ణి తెలుసుకోవాలంటే సంసారంలో ఉన్న వాళ్ళకు కుదరదు. కాబట్టి సన్యాసిగా ఉండి, పెళ్లి చేసుకోకుండా ఉండి, సర్వస్వం భగవంతుడి కోసమే సమర్పించగలిగినటువంటి స్థితిలో ఉన్న వాళ్ళే భగవతత్వాన్ని తెలుసుకోగలుగుతారు అని నిజమే అది. ఒకప్పుడు ఆదిశంకర భగవత్పాదుల వారు సన్యాసాశ్రమాన్ని ప్రోత్సహించారు. ఆయన కూడా పీఠాలు స్థాపించారు. స్వామి వివేకానంద గారు మఠాలు స్థాపించారు, రామకృష్ణ మఠం అని చెప్పి. ఆ మఠాల్లో కూడా భగవతత్వానికి, ఆ తత్వాన్ని తెలుసుకోవడానికి కావాల్సిన సాధనా మార్గాల్ని బోధిస్తారు.
ఒక్క బాబాగారికి మాత్రమే ఆయన సమర్థ సద్గురువు అయినా సరే మందిరాలు నిర్మించి ఆయన పూజలకు పరిమితం చేయటం జరిగిపోయింది. ఎక్కడో ఒకటి అర చాలా తక్కువగా వారి సచ్చరిత్రను ఆధారం చేసుకొని సత్సంగాల ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. ఈ సత్సంగాలు మందిరాల్లో కంటే బయట ప్రైవేట్గా మనలాంటి వ్యక్తులు ఇళ్ళల్లో పెట్టుకొని ఓ పది మందిని పిలుచుకొని సత్సంగాలు చేస్తూ ఉండేది మనం చూస్తూ ఉంటాం. మందిరాల్లో చాలా తక్కువ. అయితే నా సొంత పర్సనల్ అభిప్రాయం ఏమిటయ్యా అంటే, నాదే కాదు చాలామంది పెద్దలకు అదే అభిప్రాయం ఉంది. మందిరాలు, ఎందుకంటే మందిరాలు అనేవి సాయి భక్తులకు కానీ ఏ భక్తులకు కానీ చాలా ముఖ్యమైన ప్రదేశాలు. అంటే ఒక సమూహము గుమికూడే ప్రదేశం ఎక్కడైనా ఉంటుంది అంటే అది మందిరంలోనే. ఆశ్రమాల్లో తక్కువగా ఉంటుంది. ఆశ్రమంలో ఇందాక చెప్పినట్టుగా ఎందుకు తక్కువ ఉంటారంటే భగవతత్వాన్ని తెలుసుకోవాలని ఎవరికైతే ఉంటుందో ఆ జిజ్ఞాస, అంటే జిజ్ఞాస స్థాయిలో ఉన్న వాళ్ళే ఆశ్రమాలకు వెళ్తారు. భక్తులు ఎక్కువగా మందిరాలకు వస్తూ ఉంటారు. కాబట్టి భక్తులు ఎక్కువగా వచ్చే మందిరాలలో సాయి బాబా వారు చెప్పినటువంటి జ్ఞానాన్ని కూడా అందించగలిగితే ఆ మందిరం చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ కూడా ఎంతో ఉద్ధరించబడతారు. మానసికంగా ఒక ఉన్నత స్థితికి చేరుకుంటారు. వారి కుటుంబంలో ఉండే అనేక సమస్యల్ని వారే పరిష్కరించుకోగలుగుతారు. చాలామందికి తెలియంది ఏంటంటే దైవాన్ని ఆశ్రయిస్తేనో గురువుని ఆశ్రయిస్తేనో మన సమస్యలు పరిష్కారం అయిపోతాయి. బాబా మా ఇంట్లో చాలా గొడవలు ఉన్నాయి, ఆ గొడవలు తీర్చండి, మాకు ఇబ్బందులు రాకుండా చూడండి అని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, తప్పు లేదు. కానీ ఆ గొడవలకు చాలా వరకు కారణాలు ఏంటి అంటే మనమే, లేదా మన ఇంట్లో ఉన్నవాళ్ళు. వారిలో ఉన్న అజ్ఞానం, నాలో ఉన్న అజ్ఞానం. ఈ అజ్ఞానమే అహంకారాన్ని క్రియేట్ చేసి ఆ అహంకారంతో ఇంట్లో అశాంతిని సృష్టించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ అజ్ఞానాన్ని తొలగించటానికే బాబాగారు వచ్చారు, అహంకారాన్ని తొలగించడానికే బాబాగారు వచ్చారు. మరి ఆ అజ్ఞానం అహంకారం తొలగించడానికి బాబాగారు ఏం చెప్పారని ఎవరికి తెలుస్తుంది? పూజారి గారు చెప్తారా? చెప్పరు. ఆయన ఆ పని కాదు. ఆయన బాబాగారికి అష్టోత్తరం చదువుతారు, పూజలు చేస్తారు, అభిషేకాలు చేస్తారు, వ్రతాలు చేస్తారు, ఇంకా ఏమైనా కొత్త కొత్త పూజా విధానాలు ఉంటే అవి కూడా చేస్తారు. మరి ఈ సచ్చరిత్ర ఆధారితంగా బాబాగారు బోధించిన బోధనల్ని భక్తులకు ఎవరు అందచేయాలి? ఎవరో ఒకరు అందర అందచేయాలి. అది కూడా ఎవరు అందచేసినా మందిరం ద్వారా అందచేయటం చాలా సులభం అవుతుంది. ఓ గురువారం ఉందనుకోండి, ఒక వంద మందో రెండు వందల మందో, కొన్ని మందిరాలకి మూడు వందల మంది, కొన్ని మందిరాలకి యాభై మంది ప్రతి హారతికి హాజరవుతుంటారు. గురువారం పూట మధ్యాహ్నం హారతి కానీ సాయంకాలం హారతి కానీ యాభై మందో వంద మందో రెండు వందల మందో. కొన్ని గుళ్ళల్లో బాగా మొబిలైజ్ చేయగలిగిన సామర్థ్యం ఉన్నవాళ్ళు, భక్తుల్ని ఆకర్షించగల సామర్థ్యం ఉన్న వాళ్ళని, భక్తుల్ని కాస్త ఆధ్యాత్మికంగా నడిపించగలిగిన సామర్థ్యం ఉన్న వాళ్ళు ఉన్నప్పుడు ఆ గుళ్ళకి ఎక్కువ మంది వస్తుంటారు. అలా వచ్చే సందర్భంలో భక్తుల్ని కూర్చోబెట్టి సచ్చరిత్రలో ఉన్నటువంటి విషయాలను, బాబా చెప్పినటువంటి బోధనలను వారికి అందచేస్తే చాలా గొప్ప ప్రయోజనాలు వస్తాయి. ఆ భక్తుల జీవితాల్లో మార్పుతో పాటు ఆ మందిరానికి కూడా ఎంతో గొప్ప పేరు వస్తుంది. ఆ మందిరానికి కూడా వచ్చే భక్తులు ఒక క్రమశిక్షణతో మసులుకుంటారు. ఆ భక్తులు కూడా మందిరానికి చాలా రకాలుగా నిస్వార్థంగా సేవలు అందించి మందిర అభివృద్ధికి ఉపయోగపడతారు. లేకపోతే చాలా మందిరాల్లో నేను చూస్తుంటాను, ఆ కమిటీలలో గొడవలు, రాజకీయాలు, భక్తులు బాగానే ఉంటారు, మందిరానికి వచ్చి బాబాను సేవించుకుని హాయిగా ప్రశాంతంగా వెళ్ళిపోతారు. కానీ ఆ మందిరాన్ని నడిపే కమిటీ వాళ్ళ మధ్యలో ఐకమత్యం ఉండదు. అనేక సందర్భాల్లో గొడవలు పడుతుంటారు, రాజకీయాలు ఉంటాయి, ఇవన్నీ పోతాయి. అంటే అయితే సత్సంగాల్లో మందిర నిర్వాహకులు కూడా పాల్గొనాలి, కమిటీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా సత్సంగం జరిగేటప్పుడు కూర్చోవాలి. ఆ కూర్చున్నప్పుడు బాబాగారు సచ్చరిత్రలో చెప్పినటువంటి విషయాలను వినే అవకాశం ఉంటుంది, శ్రవణం చేసే అవకాశం వస్తుంది. అప్పుడు బాబాగారు ఏం చెప్పారో తెలుస్తుంది. అప్పుడు వారికి బాబా ఇలా చెప్పాడా, మనల్ని ఇలా ఉండమన్నాడా అనేది ఒక అవగాహన ఏర్పడి ఆ తర్వాత జరిగే మీటింగుల్లో కానీ కార్యక్రమాల్లో కానీ బాబాగారు చెప్పింది గుర్తుపెట్టుకొని ఆవేశాలకు లోను కాకుండా, ఈర్ష్యాద్వేషాలకు లోను కాకుండా అందరూ కలిసికట్టుగా ఉంటూ నిస్వార్థంగా బాబా సేవ చేసుకుంటారు. అప్పుడు ఆ మందిరం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇక వచ్చిన భక్తులకి కూర్చోపెట్టి సచ్చరిత్ర ద్వారా బాబాగారు చెప్పిన విషయాలు చెప్పడం ద్వారా వారికి ఉన్న అనేక సమస్యలకు అందులోంచి సమాధానాలు వస్తాయి. వారు ఎలా ప్రవర్తించాలో సచ్చరిత్ర ద్వారా మన వారికి తెలుస్తుంది. ఓహో, ఇలా ఉండకూడదా, ఇలా ఉండబట్టే మాకు ఈ సమస్యలు వస్తున్నాయి, ఇంట్లో గొడవలు వస్తున్నాయి, మా వారికి నాకు, మా ఆవిడకి నాకు, పిల్లలకు నాకు, అత్తయ్యకు నాకు, కోడలికి నాకు అని అందరూ అర్థం చేసుకుంటారు. ఒక్కటి ఒక్క మాట అర్థం కావాలంటే సహనం అన్నాడు బాబా. ఎంతమందికి సహనం ఉంటుంది? అసలు సహనం ఉంటే సమస్యలు ఉన్నాయా? సహనం ఉంటే గొడవ వస్తుందా? సహనం ఉంటే కోపం వస్తుందా? సహనం ఉన్న చోట కోపం లేదు, సహనం ఉన్న చోట అరుపులు లేవు, సహనం ఉన్న చోట విభేదాలు లేవు, ద్వేషం లేదు, ఏమీ ఉండదు. అందుకని బాబా శ్రద్ధ సహనం అనే దానికి చాలా ప్రాధాన్యత ఇచ్చాడు. ఈ రెండు ఉంటే చాలు జీవితం దిగ్విజయంగా సాగిపోతుంది అన్నాడు. ఒక సంసారమే కాదు, ఒక వ్యవస్థ కానీ, ఒక మందిరం కానీ, ఒక ఆశ్రమం కానీ, ఒక ఇల్లు కానీ, ఇవన్నీ కూడా ఒక బజార్లో కానీ, ఒక ఆఫీస్లో కానీ, ఎక్కడైనా సరే సహనం ఉన్న చోట సమస్యలే ఉండవు.
అందుకనే ఆయన రెండే రెండు మాటలు ఇచ్చాడు మనకి. ఇంతవరకు చాలామంది గురువులు చాలా చాలా చెప్తారు, కానీ బాబాగారు రెండు మాటలే చెప్పారు. ఆ రెండు ఆచరించి చూడు, అద్భుతాలు సాధిస్తావు, నీ జీవితంలో సమస్య ఉండదు. మరి ఇలాంటి దాన్ని మనం తెలియచెప్పకపోవడం వల్ల ఎంతో కోల్పోతుంటారు కదా భక్తులు. ఎన్ని సంవత్సరాలుగా గుడికి వచ్చినా కానీ ఏం సాధించాం? గుడికి వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉంటాం, చాలా నెమ్మదిగా ఉంటాం, చాలా మంచి వాళ్ళలా ఉంటాం, చాలా శాంతంగా ఉంటాం. ఎందుకంటే గుడి వాతావరణం పవిత్రమైంది కాబట్టి అలా ఉండాలి కాబట్టి అలా ఉంటాం. మళ్ళీ ఇంటికి వెళ్ళగానే మామూలే. మళ్ళీ బజార్లో ఏదైనా సమస్య వస్తే అక్కడ మామూలుగానే ప్రవర్తిస్తాం, ఆఫీసులో సమస్య వస్తే అక్కడ అలాగే ప్రవర్తిస్తాం. మళ్ళీ మన గుణాలు మామూలుగానే ఎగిరెగిరి పడుతూనే ఉంటాయి. దానివల్ల మళ్ళీ కొత్త సమస్యలు వస్తూనే ఉంటాయి. దీనికి బాబాగారు ఏం చేస్తారు? మరి బాబా మార్గంలో వెళ్ళి మనం సాధించింది ఏమిటి? మనం నేర్చుకున్నది ఏమిటి? ఏదో ఒకటి నేర్చుకోవాలి కదా ఒక మార్గంలోకి వెళ్ళినప్పుడు. కాబట్టి మందిరాలలో సత్సంగ ప్రక్రియ రోజూ జరిగితే అది స్వర్గంలా మారిపోతుంది, అది వేరే విషయం. కనీసం వారానికి ఒకరోజు రెండు రోజులు సత్సంగాలు అనేవి ప్రతి మందిరంలో జరిగితే అది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. చూడండి, ఏర్పాటు చేసుకొని చూడండి. ఎలా చెప్పాలండి, ఎవరు చెప్తారండి, సచ్చరిత్ర మాకు అర్థం కాదు, చెప్పడం మాకు రాదు అనొద్దు. పట్టుకొని ప్రయత్నం చేస్తే బాబాగారే నడిపిస్తారు. ఎవరో ఎక్కడి నుంచో వచ్చి చెప్పాలి అని అనుకున్నంత వరకు <clears throat> కార్యక్రమాలు ఏం కూడా మనం చేయలేము. మనకు కూడా చదవచ్చు, మనం కూడా భక్తులమే. సచ్చరిత్ర మనం చాలాసార్లు చదివాం. కావలసిందల్లా ఏంటంటే కూర్చోవడమే, ఓ గంట కేటాయించుకొని కూర్చోవడమే నియమంగా. ఓ పది మంది ఓ నలుగురు వచ్చి కూర్చోవడమే. ఇంట్లో పారాయణ చేసినట్టే చక్కగా ఉపోద్ఘాతం అని చెప్పి చదువుకుంటూ వెళ్ళడమే. ఆ చదువుకుంటూ వెళ్తుంటే బాబానే మధ్యలో ఎక్కడో చోట ఆపిచ్చి దీని గురించి చెప్పరా అంటాడు. ఆటోమేటిక్గా చెప్పడం వచ్చేస్తుంది. అవన్నీ ఆయన చూసుకుంటాడు. మనం ముందు అసలు పని మొదలు పెట్టాలి. అలా ప్రతి సాయి మందిరంలో రోజు కానీ, రోజు కాకపోతే వారానికి ఒకసారి కానీ, రెండుసార్లు కానీ ఒక టైం కేటాయించుకొని సాయంత్రం పూట హారతి అయిపోయిన తర్వాత, లేదా మధ్యాహ్నం పూట హారతి అయిపో హారతి అయిపోయిన తర్వాత, లేదా హారతికి ముందు ఇలా ఒక బోర్డు మీద రాసేసి పదకొండున్నర నుంచి పన్నెండు వరకు, లేదా పన్నెండున్నర నుంచి ఒంటి గంట వరకు సత్సంగం, సాయంత్రం ఆరున్నర నుంచి ఏడున్నర వరకు సత్సంగం, ఈరోజు అధ్యాయం ఒకటో అధ్యాయం, రెండో అధ్యాయం, ఇలా ఒక బోర్డులో మనం వ్రతాలకు పూజలకు ఎలా రాస్తామో అలాగే సత్సంగం ఉన్న రోజు లేదా ప్రతి వారం ఈ వారం ఈ టైంలో సత్సంగం ఉంటుంది, భక్తులు తప్పక హాజరు కా కావాల్సి కోరుతున్నాం అని పెట్టేస్తే అయిపోయా. ఎంతమంది అన్నారని, ఒక్కరే రాని చెప్పుకుంటూ వెళ్ళిపోతే చెప్పేవాడికి జ్ఞానం వస్తుంది, వినేవాళ్ళకు వస్తుంది, నెమ్మది నెమ్మదిగా ఆ సంఖ్య పెరుగుతుంది ఖచ్చితంగా. అది ప్రయోజనకరమైనటువంటి, మనిషికి ప్రయోజనకరమైనది ఏదైనా ఉందా, తక్షణ ఫలితం ఇచ్చేది ఏదైనా ఉంది అంటే అది సత్సంగం. మనిషిలోని అజ్ఞానాన్ని పోగొట్టేది ఏదైనా ఉందంటే సత్సంగం. ఊరికేనే బాబాగారు శరీరంతో ఉన్న అరవై సంవత్సరాలు షిరిడిలో ఈ సత్సంగ ప్రక్రియను పెట్టలా. ఆయన ఇంకే ఉత్సవాలు ఊరేగింపులు చేయని ఇలా వద్దన్నాడు. సరే భక్తులు చావుడుత్సవం చేసుకుంటామంటే సరే పర్మిషన్ ఇచ్చాడు. తర్వాత వారి యొక్క ప్రేమకు లొంగి కొన్ని ఒప్పుకొని ఉండవచ్చు. కానీ బాబా ఇష్టపడేది, గురువు చేసేది, చేయగలిగేది తన భక్తుల శిష్యుల మనసులో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి జ్ఞాన మార్గం నడిపించి వారిని జ్ఞానస్వరూపులుగా మార్చాలి అనేది ఒక్కటే లక్ష్యం ఉంటుంది. అంటే అందుకనే ఆయన ఉదయం సాయంత్రం ఈ సత్సంగ ప్రక్రియని ప్రతిరోజు కొనసాగించారు. సత్సంగాలు చేసే వాళ్ళంటే కూడా బాబాకు బాగా ఇష్టం. వారికి కావాల్సిన అన్ని సహాయ సహకారాలు అందిస్తాడు. ఇప్పుడు ఇదంతా చెప్పడం దేనికంటే, ఇప్పుడు మనకు నెల్లూరులో సాయి దర్బారు మందిరం ఉంది, అద్దాల మందిరం. మన మధుసాయి చైర్మన్గా మందిరానికి సేవలు అందిస్తున్నారు. వాళ్ళ కుటుంబం అంతా కూడా బాబాకు, బాబా సేవకు అంకితమై చేస్తూ ఉన్నారు. వారి మందిరంలో ప్రతి గురువారం కూడా, నాకు తెలిసి హారతి అయిపోయిన తర్వాత అనుకుంటాను, ఒక అర్ధగంటో గంటో ప్రతి గురువారం సచ్చరిత్రలో ఒక అధ్యాయం తీసుకొని, ఒక విషయాన్ని తీసుకొని మధుసాయి సత్సంగం చేస్తూ ఉంటాడు. చైర్మన్ చైర్మన్ స్వయంగా భక్తుడు కాబట్టి, ఒక సాధకుడు కూడా కాబట్టి, సచ్చరిత్ర మీద మంచి పట్టుంది కాబట్టి, సచ్చరిత్రను అనేక పర్యాలు చదివాడు కాబట్టి, సచ్చరిత్ర పారాయణం చేస్తూ చేస్తూ భక్తుడిగా ఎదిగి మందిరం నిర్మించాడు కాబట్టి అతనికి సచ్చరిత్ర మీద సత్సంగాలు చెప్పే శక్తి వచ్చింది. అది ఆ మందిరానికి, ఆ మందిరానికి వచ్చే భక్తులకు చాలా ఉపయోగపడుతూ ఉంది. ఎన్ని మందిరాలు ఈ విధంగా సచ్చరిత్రను నిత్యం పారాయణ చేస్తూ సచ్చరిత్ర మీద ఒక అవగాహన ఏర్పాటు చేసుకొని, సాయి తత్వం మీద ఒక అవగాహన ఏర్పాటు చేసుకొని, ఎవరు ఏది అడిగినా సరే చెప్పగలిగిన సామర్థ్యాన్ని సంపాదించుకున్న వాళ్ళు ఉంటారు అని చూస్తే చాలా తక్కువ మంది ఉంటారు.
డబ్బులు ఉన్నాయని చెప్పేసి మందిరాలు కట్టే గొప్ప గొప్ప కోటీశ్వర్లు ఉన్నారు. బాబా మీద భక్తి శ్రద్ధలతో, బాబా ఇచ్చిన అనుభవంతో ఊళ్ళో చందాలు వసూలు చేసి మందిరాలు నిర్మించినటువంటి భక్తులు ఉంటారు. బాబా సచ్చరిత్ర పారాయణం చేస్తూ బాబా భక్తుడిగా మారి సచ్చరిత్ర మీద సత్సంగాలు చేస్తూ ఆ సత్సంగ సభ్యుల సహాయ సహకారాలతో మందిరాలు నిర్మించిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు తక్కువగా ఉంటారు. మా మార్కాపూర్లో హరిహరరావు గారు లాంటి వారు, ఇంకా కొన్ని చోట్ల ఇప్పుడు మా విజయవాడలో కూడా ఒక భక్తుడు నాకు తెలిసి వాళ్ళ ఒక ఇంటినే మందిరంగా కట్టేశాడు. సత్సంగాలు చేస్తూ చేస్తూ వాళ్ళ ఇంట్లో సత్సంగాలు మొదలుపెట్టి సత్సంగాలు చేస్తూ చేస్తూ అది బాబాకి ఇచ్చేసి ఇల్లు కూలగొట్టి మందిరం కట్టేశాడు. అలాంటి అద్భుతమైన భక్తులు కూడా ఉన్నారు. త్యాగధనులు, మహానుభావులు. వాళ్ళు వాళ్ళ సర్వస్వాన్ని బాబాకు అంకితం చేశారు. అలాగే మార్కాపూర్ దగ్గర మల్లికార్జున త్రిపులార్ గారు శిష్యుడు మల్లికార్జున, పేరు జ్ఞాపకం, ఊరు పేరు జ్ఞాపకం రావట్లేదు. అతను కూడా ఒక ఊర్లో సత్సంగాలు మొదలు పెడితే ఆ ఇంట్లోనే సత్సంగం మొదలు పెడితే రాను రాను జనం ఎక్కువైపోతే ఆ ఇంటిని సత్సంగ మందిరంగా పెట్టేసి అతను మరొక ఇల్లు అద్దెకు తీసుకొని, రెడ్డి గారు సంథింగ్ మల్లికార్జున సత్సంగాలు చేసేవాడు అనుకుంటాను, ఒక అబ్బాయి రెడ్డి అతని పేరు, అతని ఇంట్లో జరిగేవి. చివరికి ఆ సత్సంగాల మీదనే సత్సంగ సభ్యుల సహకారంతో అద్భుతమైన మందిరం కట్టి బాబాకు రథాలు, ఊరేగింపులు, పల్లకీలు, అదొక మహాసంస్థానంలా ఉంటుంది. పల్లెటూరు, చెట్ల మిట్ల సంథింగ్ ఏదో ఊరు, చెట్ల మిట్ల అనుకుంటాను. అలాగా సత్ త్రిపులార్ గారు మార్కాపూర్ చాలా ఫేమస్, గొప్పవారు. ఆయన కూడా అనేక సంవత్సరాలుగా సత్సంగాలు చేస్తూ చాలా నిరాడంబర జీవి, లెక్చరర్గా పనిచేసేవాడు వాసవి కాలేజీ మార్కాపూర్లో. గొప్ప బాబా భక్తుడు. సత్సంగాల ద్వారా ఎన్నో వందల మందిలో మార్పులు తీసుకొచ్చాడు. పెద్ద పెద్ద రౌడీలు, గుండాలు కూడా భక్తులుగా మారిపోయారు. ఆయన కూడా సత్సంగాలు చెబుతూ చెబుతూ సత్సంగ సభ్యుల చేత ఒక అద్భుతమైన దివ్యమైన మందిరాన్ని నిర్మించాడు. చాలా అద్భుతంగా ఉంటుంది, ఒక తాజ్మహల్లా ఉంటుంది బాబాగారి మందిరం. ఆ భక్తుల చేతనే ఆ గుడికి కావాల్సిన ఆ స్థలాన్ని శుభ్రం చేయించి, రోజు అక్కడ కల్లాపి జల్లించి, ముగ్గులేయించి, అక్కడ పారాయణాలు చేసి, సత్సంగాలు చేయించి ఆ తర్వాత మందిరం కట్టించాడు.
ఆ విధంగా కొంతమంది మహానుభావులు సచ్చరిత్ర మీద పూర్తి అవగాహన ఏర్పాటు చేసుకొని సచ్చరిత్రని సత్సంగాలు చేస్తూ దాని మీద భక్తుల్లో ఒక భక్తిభావాన్ని, గొప్ప భక్తిభావాన్ని రగిలించి వారి సహాయ సహకారాలతో మందిరాలు నిర్మించి అలా ఉన్న మందిరాల్లో నిత్య సత్సంగాలు జరుగుతూ ఉంటాయి. లేదా వారానికి ఒకసారి రెండుసార్లు సత్సంగాలు జరుగుతుంటాయి. బాబా తత్వాన్ని బాగా అవగాహన చేసుకొని ఉంటారు ఆ మందిరానికి వచ్చే భక్తులు. ఎందుకని నిర్వాహకులకు పూర్తి అవగాహన ఉంది బాబా అంటే ఏమిటో. ఆ విధంగా సాయి దర్బారు మా మధుసాయి కానీ, మార్కాపురి హరిహరరావు గారు కానీ, త్రిపులార్ గారు కానీ, మా మల్లికార్జున గారు, ఇలాంటి వాళ్ళందరూ. అలాగే మా రజనీ కుమార్ మర్చిపోయాను, ఈ సాయితత్వంలోకి వచ్చి సత్సంగాలు మొదలుపెట్టి సచ్చరిత్ర మీద సత్సంగాలు చెప్తూ మంచి భక్తుడిగా ఎదుగుతున్న సమయంలోనే బాబాగారు ఆయన చేత మందిరం కట్టించుకున్నాడు. కట్టించు దాని పేరు ఏం పెట్టాడు? జ్ఞానసాయి మందిరం అని పెట్టించుకున్నాడు. ఎందుకని? జ్ఞానం, గురువు అంటేనే జ్ఞానం, జ్ఞానం ప్రసాదించేవాడు కాబట్టి జ్ఞానసాయి మందిరం పెట్టి నిత్య సత్సంగాలు చేస్తూ ఉంటాడు. ప్రతిరోజు సాయంత్రం ఒక అర్ధ గంట గంట సత్సంగం చేస్తాడు, లేదా వారానికి ఒకసారి రెండుసార్లు చేస్తుంటాడు. ఎక్కడెక్కడి నుంచో సాయి భక్తులను పిలిపించి సత్సంగాలు చెప్పిస్తుంటాడు. సత్సంగాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు. పూజలు పునస్కారాలకి ఏమాత్రం అతను పట్టించుకోడు. ఆయన మార్గం అలా జ్ఞాన మార్గాన్ని ఎంచుకున్నాడు. ఇంకా చెప్పాలంటే నిరాకార మార్గాన్ని ఎంచుకున్నాడు. బాబాగారి విగ్రహం పెడితే మళ్ళీ అభిషేకాలు పూజలు ఎక్కువైపోతాయని చెప్పి ఆ విగ్రహం లేకుండా ఏదో చిన్న విగ్రహంతో నడిపేస్తున్నాడు. ఎవరన్నా బాబాగారికి అవి ఇస్తాం ఇవి ఇస్తాం అంటే కానుకలు వాటిని నేను కాపలా కాయలేను బాబు, కాపలా కాయడానికి సరిపోద్ది నా జీవితం, ఇంకా సాధనే ఉంటుంది, భక్తి ఉంటుంది, నాకు అక్కర్లేదు అని చెప్పి బాబాగారికి ఏమైనా ఇస్తా అంటే అక్కర్లేదు అంటాడు. విగ్రహం వస్తే ఇంక అన్నీ వస్తాయి కాబట్టి విగ్రహం లేకుండా సత్సంగాలతో జ్ఞాన మార్గంలో ప్రయాణం చేయాలని తప్పిస్తుంటాడు. ఇలా కొన్ని కొన్ని మందిరాల్లో నిజమైన బాబా తత్వాన్ని, గురువు ద్వారా మనం ఏం పొందాలో దాన్ని మాత్రమే అందచేయాలి అనే ఒక లక్ష్యంతో పనిచేసే మందిరాలు వేల మీద లెక్కే పెట్టే స్థాయిలో ఉంటాయి. అయితే ఇది ఇదంతా చెప్పడానికి కారణం ఏంటంటే మా మధుసాయి మందిరంలో సాయి దర్బార్లో ప్రతి గురువారం ఒక గంట అర్ధ గంట సత్సంగం చెప్పడం సచ్చరిత్ర మీద, అది నాకు బాగా నచ్చింది. అతను మాత్రమే కాకుండా తన పుత్రరత్నాన్ని కూడా సాయి భాస్వంత్ అనుకుంటాను ఆ పిల్లవాడు, అతడిని తర్పీ చేస్తూ అతనికి సత్సంగాలు చెప్పే అవకాశం ఇస్తూ మందిరంలో కూర్చోబెట్టి సచ్చరిత్ర మీద ఈ మధ్య ఆ ప్రయత్నం చేస్తున్నాడు. అంటే తన తదనంతరం కూడా తన మందిరం సాయి తత్వంతో సాయి మార్గంలో సాయి బాబా గారు దేనికోసం అవతరించారో, ఆయన ఏమి ఆశించాడో భక్తుల నుంచి, గురువుగా ఏమి ఇవ్వదలుచుకున్నాడో దాన్ని ఇవ్వడానికి అవకాశం ఉన్న ఏకైక మార్గం సత్సంగం. ఆ సత్సంగ మార్గాన్ని తాను ఆచరిస్తూ తన బిడ్డను కూడా ఆ మార్గంలో తర్ఫీదు ఇవ్వాలి అని అనుకోవడం అనేది చాలా గొప్ప విషయం, అభినందనీయమైన విషయం. అందరూ వీలైనంత వరకు ఆచరించదగిన విషయం. తల్లిదండ్రులుగా బిడ్డలకు కోట్లు ఆస్తులు సంపాదించి ఇవ్వాలనుకుంటాం, కానీ సాయి భక్తిని బిడ్డలకు ఇవ్వాలి, అదే గొప్ప ఆస్తి అనుకునే తల్లిదండ్రులు చాలా తక్కువ మంది ఉంటారు. అలాగా మధుసాయి తన బిడ్డని మందిర నిర్వహణ బాధ్యతతో పాటుగా సచ్చరిత్ర మీద ఒక పట్టు సాధించి సత్సంగాలు కూడా తన మందిరంలో నిరంతరాయంగా జరగాలి, సత్సంగాలు జరిగితేనే అది సాయి మందిరం అవుతుంది అని ఒక ఆదర్శవంతమైనటువంటి మార్గాన్ని అనుసరిస్తున్నటువంటి సాయి దర్బారు చైర్మన్ మధుసాయిని, వారి యొక్క కుటుంబ సభ్యుల్ని అభినందిస్తూ ఆ మార్గాన్ని వీలైనంతగా సాయి మందిరాల పెద్దలందరూ కూడా, అందరూ మహానుభావులే, సాయి మందిరాలన్నింటినీ ఎంతో భక్తి శ్రద్ధలతో, చాలా త్యాగంతో, చాలా శ్రమ కూర్చి ఎంతో టైం ఇచ్చి నడుపుతున్నారు. నాకు తెలుసు ఒక మందిరం నడపాలంటే ఎంత కష్టం అనేది. కానీ దాంతోపాటుగా మందిరంలో వారానికి ఒకరోజు రెండు రోజులు సచ్చరిత్ర మీద సత్సంగాలు చెప్పే ఏర్పాటు కూడా ఆ ఊర్లో ఉన్న ఎవరో ఒక ఆ గుడికి వచ్చే భక్తుల్లో ఖచ్చితంగా ఉంటారు, లేదా వారే చేయగలరు ఆ పని చేయాలనుకుంటే. ఆ ప్రక్రియ అనేది మొదలు పెడితే మందిరాలు కూడా ఆశ్రమాలుగా మారి భక్తులను ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. దానివల్ల బాబా తత్వం వ్యాప్తి చెందుతుంది, దానివల్ల బాబా అవతార కార్యం నెరవేరుతుంది. బాబా నాకు తెలిసినట్టుగా పూజలు, పునస్కారాలు, వ్రతాలు, దీక్షలు, ఊరేగింపులు వీటి కోసం రాలేదు. ఎప్పుడు చెప్పినట్టుగానే ఇవి రాముడికి జరిగాయి, కృష్ణుడికి జరిగాయి, విఘ్నేశ్వరుడికి జరుగుతాయి. మన సనాతన ధర్మంలో, హిందూ ధర్మంలో ఉన్న దేవతలందరికీ ఇవే కదా జరిగేది, పూజలే కదా. పూజలు, వ్రతాలు, దీక్షలు, ఊరేగింపులు, మాలాధరణలు ఇవే కదా. ఇక అవన్నీ జరుగుతూనే ఉన్నాయి కదా, ఇంకా మళ్ళీ బాబా రావాల్సిన అవసరం ఏముంది? గురువుగా రావాల్సిన అవసరం ఏముంది? అవి కాదురా, వాటితో మనుషుల్లో మార్పు రాదురా, రాలేదు. నేను ఎన్నోసార్లు అవతారం ఎత్తి ఎంతో చెప్పాను, కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. మళ్ళీ పూజలకు వాటికి అలవాటు పడుతున్నారు తప్ప మనసును మార్చుకునే దిశగా, అజ్ఞానాన్ని పోగొట్టుకునే దిశగా, జ్ఞానాన్ని సంపాదించుకునే దిశగా ఎవరు ఆలోచించట్లేదు. ఐదు వేల సంవత్సరాల క్రితం మీకోసం భగవద్గీత చెప్పాను, ఎవరు పట్టించుకున్నారు దాన్ని?
రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం బుద్ధుడిగా వచ్చాను. కోరికల దుఃఖ కారణం, కోరికను వదిలేయండి నాయన, ఉన్నదంతా ప్రశాంతంగా ఉండండి, ధ్యానం చేస్తూ ఎవరు పట్టించుకున్నారు? ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఆదిశంకరాచార్యులుగా నేనే వచ్చాను. ఇదంతా మాయరా బాబు, నువ్వే దేవుడేరా బాబు, నిన్ను నీ గురించి నీ గురించి నువ్వు తెలుసుకోరా, వైరాగ్యంతో జీవించరా, భార్య పిల్లలు సంసారం సుఖాల మోజులో పడవాకరా అని చెబితే ఎవరు పట్టించుకున్నారు? ఆ తర్వాత మళ్ళీ అనేకమైన గురువుల రూపంలో నేను వచ్చి ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. నేను నిరాడంబరంగా జీవించి, వైరాగ్యంతో జీవించి, ఏమీ లేకపోయినా ఎలా సుఖంగా జీవించవచ్చో నేను చెప్పడానికి వస్తే మీరు నన్ను మళ్ళీ దేవుని చేసేసి బంగారు కిరీటాలు పెట్టి, బంగారు ఆభరణాలు పెట్టి, మళ్ళీ రాముని కృష్ణుని పూజించినట్టు పూజించుకుంటూ వాటికే పరిమితం అయిపోతే ఇక ఎప్పుడురా బాబు మిమ్మల్ని ఎలా మార్చాలరా అని బాధపడుతుంటాడు ఆయన. అందుకని సచ్చరిత్ర ద్వారా బాబా చెప్పినటువంటి ఆత్మజ్ఞానాన్ని లేకపోతే భక్తి మార్గాన్ని తెలుసుకుంటే మన జీవితంలో మనం చాలా ప్రశాంతతను పొందే అవకాశం ఉంటుంది. ఆ మార్గాన్ని తెలుసుకోకుండా మనం ఎంత ప్రయత్నం చేసినా అజ్ఞానం తొలగదు. కాబట్టి దుఃఖం కూడా, బాధలు కూడా బాబా భక్తితో పాటు మనతోటే ఉంటాయి. బాబా తోడు ఉండగా మన జీవితంలో దుఃఖం కానీ, అశాంతి కానీ, బాధ కానీ, అవమానం కానీ ఏది ఉండకూడదు. అలా ఉండకుండా ఉండే మార్గం ఏదైతే ఉందో దాన్ని మనం అనుసరించాలి. అదే సచ్చరిత్ర ద్వారా సత్సంగం. అది ప్రతి మందిరంలో జరిగితే సంతోషం. సాయిరాం.